కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బదిలీలు ఊపందుకున్నాయి. తాజాగా ఇరవై ఆరు మంది డీఎస్పీలను బదిలీ చేస్తూ ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలకు సపోర్ట్ చేసిన కొందరికి పోస్టింగ్లు లభించినట్లు తెలుస్తుంది. డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు డీజీపీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బదిలీలు ఊపందుకున్నాయి. తాజాగా ఇరవై ఆరు మందిని డీఎస్పీలను బదిలీ చేస్తూ ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలకు సపోర్ట్ చేసిన కొందరికి పోస్టింగ్లు లభించినట్లు తెలుస్తుంది. డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు డీజీపీ. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుంది కూటమి సర్కార్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల తర్వాత బదిలీలకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీల ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. అదేవిధంగా ఎస్పీలకు సంబంధించినటువంటి బదిలీలు జరిగాయి, కలెక్టర్లకు సంబంధించినటువంటి బదిలీలు జరిగాయి, ఇప్పుడు డిఎస్పీలకు సంబంధించినటువంటి బదిలీలు కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే ఏకపక్షంగా వ్యవహరించారో, రాజకీయాలుగా రాజకీయంగా ముందుకు వెళ్లేటువంటి ప్రయత్నం చేశారో వాళ్ళందరిపైన కూడా ఈసారి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా పోస్టింగ్ ఇవ్వకుండా హెడ్ క్వార్టర్స్ లో రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి బదిలీ బదిలీకి సంబంధించి ఇరవై ఆరు మందిని బదిలీ చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రధానంగా డిఎస్పీలకు సంబంధించి బదిలీలకు సంబంధించి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇప్పటి నుంచి కూడా అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా పోలీస్ హెడ్ క్వార్టర్స్ కి సంబంధించినటువంటి రిపోర్ట్ చేసేటువంటి అధికారుల సంఖ్య కొంతవరకు తక్కువగానే ఉన్నప్పటికీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో అనుసరించినటువంటి విధానాలను ఆధారంగా చేసుకుని, అధికారుల పనితీరును ఆధారంగా చేసుకుని రాజకీయాలు రాజకీయాల్లో మమేకమై ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు బదిలీలకు సంబంధించినటువంటి ప్రక్రియ పైన కూడా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద బదిలీలు ఇరవై ఆరు మంది డిఎస్పీల బదిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. Varalakshmi.
Right right Harish, thank you.